నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర ప్రభుత్వం మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే rythu bandhu ఉందో దాన్ని మనకైతే రైతు భరోసా కింద మార్చి ఇంతకుముందు ఐదు వేలు ఇస్తున్న దాన్ని మనకైతే ఏడు వేల ఐదు వందల కిందగా మార్చి మనకైతే ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్న విషయం అయితే మీ అందరికి తెలిసిందే. సో ఈ రోజు నుంచి అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ ఆరు ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు అనేవి ఈ తేదీ నుంచి జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న మరైతే రైతు భరోసాకి అప్లై చేసుకున్న వారికి కూడా శుభవార్తనైతే తెలియజేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. సో కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మనకైతే ఎన్ని ఎకరాల వారికి డబ్బు పడుతుందో, మరి ఇంతకుముందు ఇత ఇత ఇంతవరకు rythu bandhu పొందుతున్న వారికి కూడా రైతు భరోసా కింద వారి పథకాన్ని మార్చి వారికి కూడా ఆరో ఎకరం ఉన్న వారికి ఈ తేదీ నుంచి ఇన్ని ఎకరాల వారికి డబ్బు అనేది పూర్తిగానైతే జమ చేస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ వివరాలు అనేది ఎన్ని జిల్లాల వారికి మరియు ఎంతమందికి మరియు ఎప్పటి నుంచి అనేది రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది జమ చే జమ కాబోతుందో, జమ కావాలి కావాలంటే మనమైతే ఏం అప్డేట్ చేసుకోవాలి, ఏం చేయాలో మనమైతే ఈ వీడియోలో పూర్తిగానైతే తెలుసుకున్నాం. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసినారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక శుభవార్త అనేది తెలియజేయడం అయితే జరిగింది. సో మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎకరాల వారికి మనకైతే ఏడు వేల ఐదు వందల మొదలుకొని నలభై నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు మొదటి విడత కింద మనకైతే రైతు భరోసా డబ్బులు అనేవి జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకైతే అన్ని జిల్లాల వారికి అంటే మొదటిగా పదిహేను జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది జారీ చేస్తారన్నారు. సో మొదటి పదిహేను జిల్లాలు అనేది మనకైతే ఆదిలాబాద్, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, మేడ్చల్, సిరిసిల్ల మనకి ఇటువంటి జిల్లాల వారికి మనకైతే ఒకటి నుంచి ఆరు ఎకరాలకు మొదటిగానైతే మొదటి విడత కింద ఏడు వేల ఐదు వందల నుంచి మనకైతే నలభై ఐదు వేల ఐదు వందల వరకు ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డేట్ అనేది మనకైతే ఆగస్టు పదహారో తేదీ నుంచి ఈ డబ్బులు అనేవి వీరి ఖాతాల వారికి జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఆగస్టు పదహారో తారీఖు నుండి మనకైతే ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల నుంచి నలభై ఐదు వేల ఐదు వందల వరకు ఒకటో ఎకరం నుంచి ఆరో ఎకరం వరకు ఈ డబ్బులు అనేవి ఏడో ఎకరం వరకు రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతన్న ఖాతాలో పూర్తిగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే డబ్బులు అనేది ఖచ్చితంగా తొందరగా మీ అకౌంట్లోకి రావాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లోకి రావాలంటే ఖచ్చితంగా మీ అకౌంట్ అనేది అప్డేట్ చేయించుకోవాలని మనవి చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే ఎన్ఐపిసి లింక్ చేయించుకోకపోతే చేయించుకోండి. ఫోన్ ఫోన్ నుంచి బ్యాంక్కి బ్యాంక్ ఖాతా ఆధార్ కార్డ్కి అప్డేట్ చేసుకునే అప్డేట్ చేసుకొని మరియు ఫోన్ ఖాతా బ్యాంక్ ఖాతే బ్యాంక్ ఖాతాకి ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డ్కి లింక్ చేయించుకోవాల్సిందిగా తెలియజేయడం అయితే జరిగింది. సో ఆగస్టు పదహారవ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్రంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఒకటో ఎకరం నుంచి ఆరు ఎకరాల వారికి ఎకరం చొప్పున నాలుగు వేల ఏడు ఐదు వేల ఏడు వేల ఐదు వందల నుంచి మనకైతే పూర్తిగా ముప్పై ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు ఈ డబ్బు అనేది జమ చేస్తామని అయితే రైతు భరోసా కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అందరికీ జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.